తెలంగాణలో ఖచ్చితంగా రాజకీయ శూన్యత ఉందని జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. కొన్ని పార్టీలను నమ్ముకొని దగాపడ్డామని ప్రజలు చెబుతున్నారని, తమ ప్రాధాన్యం ప్రజల సమస్యలు తీర్చడమేనన్నారు. ఇప్పుడు ప్రధాన పార్టీలన్నీ జూబ్లీహిల్స్ ఎన్నికలలో బిజీగా ఉన్నారని, తాము ప్రజల గొంతుకగా మారుతామన్నారు. మోంధా తుఫానుతో రైతులు నష్టపోయినా ఎవరూ పట్టించుకోవడం లేదు. వరంగల్ నగరం నీటిలో మునిగిపోతే పోరాటం చేయాల్సిన పార్టీలు పట్టించుకోవడం లేదు. రెండు పక్షాలు ప్రజల కోసం తిరగడం లేదు కనుక బాధితుల తరఫున మేం పోరాటం చేస్తాం. జాగృతి రాజకీయం వేదికే. మేము చాలా సందర్భాల్లో రాజకీయాలు మాట్లాడాం. జాగృతి the Telangana line. మేము ప్రజల కోసమే పోరాడతామని కవిత అన్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మికుల చట్టాలు వారి హక్కులను కాలరాస్తున్నాయని, దీనిపైన కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ పార్టీలు చేయాల్సినంత స్థాయిలో పోరాటం చేయలేదని కవిత విమర్శించారు. ముఖ్యంగా రాహుల్ గాంధీ రైతు చట్టాల గురించి మాట్లాడినప్పటికీ కార్మికులకు అన్యాయం చేసే లేబర్ చట్టాల గురించి మాట్లాడకపోవడాన్ని ఆమె ప్రస్తావించారు. రైతు చట్టాలను మార్చగలిగిన కార్మికులకు అన్యాయం చేసే చట్టాలలో మార్పు రాకపోవడం పట్ల ప్రధాన పార్టీలు దృష్టి సారించలేదని ఆవేదన వ్యక్తం చేశారు కవిత. లెఫ్ట్ పార్టీలు ప్రయత్నించినా వారి శక్తి సరిపోలేదన్నారు. మోదీ కారణంగా కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని, కార్మికుల కోసం పోరాడిన వ్యక్తినని పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికలు రావడంతో ఎమర్జెన్సీగా మైనారిటీకి మంత్రి పదవి ఇచ్చారని అన్నారు. అదే ఎమర్జెన్సీలో మైనారిటీల కోసం ఏటా రెండు వేల కోట్లు ఖర్చు చేయాలని, మైనారిటీ రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ సమస్యపైన మండలిలో తాను మాట్లాడిన తరువాతే ముఖ్యమంత్రి ఏడు వందల కోట్లు విడుదల చేశారని కవిత గుర్తు చేశారు. అయితే ప్రతి నెల నిధులు విడుదల చేస్తామని చెప్పినా చేయకపోవడం వల్ల సమస్యలు తలెత్తుతున్నాయని తెలిపారు. ఈ పరిస్థితి వల్ల పేద విద్యార్థులు స్కూల్ మానేసే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు కవిత. స్కూల్స్, కాలేజీ యాజమాన్యాలు ఆందోళన చేస్తే వారికి మద్దతుగా ఉంటామని, ఆడపిల్లలకు చదువు నష్టపోకుండా ఉండేందుకు స్కూల్స్ బంద్ కాకుండా పోరాటం చేస్తామని ప్రకటించారు. బుద్ధిజీవులంతా ఈ పరిస్థితులపైన ఆలోచించాలని పిలుపునిచ్చారు కవిత. తనను కొందరు వారి బాణం వీరి బాణమని అనుకుంటున్నారని, కానీ తాను తెలంగాణ ప్రజల బాణాన్నని కవిత స్పష్టం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలోనే తన కార్యాచరణను నిర్ణయిస్తామని చెప్పారు.
ప్రస్తుతానికి జనం బాట పూర్తయిన తరువాత తమ ప్రణాళికను ప్రకటిస్తామని తెలిపారు కవిత. హడావిడిగా ప్రకటనలు చేయబోమని, అవసరమైతే మళ్లీ ప్రజల దగ్గరకు వెళ్లి వారి అభిప్రాయాలు తీసుకుంటామని చెప్పారు. తన రాజీనామాను యాక్సెప్ట్ చేయమని తాను కోరిన స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు ఉంటాయో వారికే అర్థం కావడం లేదని కవిత అన్నారు. రాజీనామా యాక్సెప్ట్ చేస్తే ఆరు నెలల్లోగా ఎమ్మెల్సీని చేయాలనే ఆలోచనలో వారికి ఉండొచ్చని అభిప్రాయపడ్డారు. చైర్మన్ తన రాజీనామా పైన తనతో మాట్లాడకుండా చిట్చాట్లో మాట్లాడుతున్నారని, మరోసారి ఆయనతో మాట్లాడి రాజీనామాను ఆమోదించాలని కోరుతానని తెలిపారు కవిత. వచ్చే మూడేళ్లలో చాలా మార్పులు వస్తాయని, ముఖ్యంగా నియోజకవర్గాల పునర్విభజనలో మహిళలకు మేలు జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. దీంతో తెలంగాణలో అరవై తొమ్మిది మంది మహిళా ఎమ్మెల్యేలు అయ్యే అవకాశం ఉందని అంచనా వేశారు. బీసీ రిజర్వేషన్లు సామాజిక తెలంగాణలో వీలైనంత త్వరగా పూర్తి కావాలని కోరుతున్నట్లు చెప్పారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ ఇంకా రెండు నెలల సమయం కోరుతున్నారని, ఈ విషయాన్ని సాగదీసే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో తమకు ఎలాంటి స్టాండ్ లేదని క్లారిటీగా చెప్పారు కవిత. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇరవై మూడు మంది ముఖ్యమంత్రులు అయినప్పటికీ ఒక్క బీసీ గాని మహిళ గాని ఎందుకు ముఖ్యమంత్రి కాలేదని ప్రశ్నించారు. జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా మూడవ జిల్లాగా కరీంనగర్లో పర్యటించిన కవితకు ప్రజల నుంచి అద్భుతమైన స్పందన వచ్చిందని తెలిపారు. సామాజిక తెలంగాణ సాధనలో వెనకడుగు వేయవద్దని ప్రజలు కోరుతున్నారని పేర్కొన్నారు కవిత. స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిదేళ్లు, స్వరాష్ట్రం తెచ్చుకొని పన్నెండేళ్లైన పరిస్థితుల్లో మార్పు రాకపోవడం, కనీసం విద్య వైద్యం కూడా ప్రజలకు అందించలేకపోవడం తన ఆవేదనకు కారణమని చెప్పారు కవిత. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు పదే పదే ఇదే సమస్యలను చెబుతున్నారని అన్నారు. ఆర్టీసీ సింగరేణి కార్మికులకు నష్టం కలిగించే విధంగా చట్టాలు చేశారని, పోరాడితే తప్ప ఏదీ రానటువంటి పరిస్థితిని తీసుకొచ్చారని విమర్శించారు. మోడీ కార్మికుల విషయంలో నల్ల చట్టాలు తెచ్చినా మనం స్పందించడం లేదని, మన హక్కులను కాపాడుకోవడానికి తెచ్చుకున్న తెలంగాణలో ఆ పోరాట తత్వం ఎక్కడికి పోయిందని ప్రశ్నించారు కవిత. సమసమాజం రావాల్సిన అవసరం ఉందని, సమస్యలు తీరాలంటే పిడికిలి బిగించి ఉద్యమం చేయాలని పిలుపునిచ్చారు కవిత. విప్లవాత్మక మార్పులు రావాల్సిన అవసరం ఉందని, లేదంటే ఇంకా ఎన్నాళ్ళు ఇతర దేశాలలో ఉద్యోగాల కోసం వెళ్లాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఫిలిప్పైన్స్ లాంటి చిన్న దేశం కూడా ఎమిరేట్స్ ను ధిక్కరించి మినిమం వేతన చట్టం చేసిందని, కానీ మన దేశం పట్టించుకోవడం లేదని ఉదాహరించారు. మహిళలు యాభై శాతం ఉన్నా అధికారంలో తగిన ప్రాధాన్యత లేదని, యాభై శాతం మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లంటే ఎవరూ మాట్లాడడం లేదని గుర్తు చేశారు కవిత. అలాగే యాభై రెండు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లని అంటున్నా ఊరుకుంటున్నామని, ఒక్కసారి ఊరుకుంటే మళ్ళీ మాట్లాడే నైతిక హక్కు కోల్పోతామని హెచ్చరించారు కవిత.
అందరం కలిసి పోరాటం చేస్తేనే మార్పు వస్తుందని పునరుద్ఘాటించారు. కరీంనగర్ జిల్లా శాతవాహన రాజులు పరిపాలించిన ప్రాంతమని, ఇక్కడ చిన్న వల్లభుని శాసనం ద్వారానే తెలుగుకు ప్రాచీన హోదా వచ్చిందని కవిత అన్నారు. ఆ శాసనం ఉన్న బొమ్మలమ్మ గుట్టను కాపాడుకోవడానికి ఎంతో కష్టపడ్డామని గుర్తు చేశారు. హుజూరాబాద్, మానుకొండూరులో రోడ్లు అధ్వానంగా తయారయ్యాయని, దీనిపైన అందరూ ఆలోచించాలని అన్నారు కవిత. కరీంనగర్ నుంచి వేములవాడకు వెళ్లే మార్గంలో దుమ్ముతో నిండిపోయిందని తెలిపారు. ఇక్కడ చేపట్టిన బ్రిడ్జి ఎప్పుడు పూర్తవుతుందో బండి సంజయ్ చెప్పాలని, దీనిపైన శ్రద్ధ పెట్టాలని డిమాండ్ చేశారు కవిత. కల్వల ప్రాజెక్ట్ వద్ద మత్తిడి కొట్టుకుపోయి మూడేళ్లు గడుస్తున్నా పట్టించుకోవట్లేదని, దీనికి శాశ్వత పరిష్కారం కావాలని, ఇప్పటికే విడుదల చేసిన డెబ్బై కోట్లను తక్షణమే ఇవ్వాలని కోరారు కవిత. ఆరగండ్ల కన్నాపూర్ రోడ్లను, గుండ్లంపల్లి గన్నేరువరం రోడ్లను త్వరగా బాగు చేయించాలని డిమాండ్ చేశారు. కరీంనగర్లో ఎయిర్పోర్ట్ గురించి ఎవరూ మాట్లాడడం లేదని, నిజామాబాద్లో ఎయిర్పోర్ట్ కోసం ప్రయత్నం చేశామని, వరంగల్లో దాదాపు రానుందని తెలిపారు కవిత. కరీంనగర్ నుంచి తిరుపతి, ముంబై, షిరిడీకి రైళ్లు నడపాలని కోరారు. గ్రనైట్ ఆదాయాన్ని ఈ జిల్లాలకు అభివృద్ధికి వినియోగించాలని అవసరం ఉందని, గ్రనైట్ మాఫియాకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని ప్రకటించారు కవిత. సహజ వనరులు వాడుకోవడాన్ని వ్యతిరేకించడం లేదని, కానీ పది మీటర్లు అంటే వంద మీటర్లు తవ్వడాన్ని మాత్రమే వ్యతిరేకిస్తున్నామని స్పష్టం చేశారు. గతంలో తాను కొన్ని బంధనాల్లో ఉండేదాన్నని, కానీ ఇప్పుడు ఫ్రీ బర్డ్నని, గ్రనైట్ మాఫియా పైన పోరాటం చేస్తానని కవిత అన్నారు. కరీంనగర్ స్మార్ట్ సిటీ కోసం వెయ్యి కోట్లు కేటాయించినా ఇప్పటికీ స్మార్ట్ సిటీ అవ్వలేదని విమర్శించారు కవిత. ఇక్కడ కనీసం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేదని, డైరెక్ట్ గా మానేరులోకి డ్రైనేజీని డంప్ చేస్తున్నారని తెలిపారు. స్మార్ట్ సిటీ విషయంలో బీజేపీ ఏం చేస్తుందని ప్రశ్నించారు కల్వకుంట్ల కవిత. ఇక్కడ ఏర్పాటు చేసిన IT టవర్లో కంపెనీలు పారిపోయాయని మంత్రి శ్రీధర్ బాబు దీనిపైన దృష్టి పెట్టాలని కోరారు. రామడుగులో ఉన్న శిల్ప కళాకారులను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని, వారికి ఐదు ఎకరాల జాగా ఇవ్వాలని, వారి కర్జాలాలకు ఉచిత కరెంట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. మోందా తుఫాను కారణంగా నష్టపోయిన వరంగల్, ఖమ్మం జిల్లాలే కాకుండా అన్ని జిల్లాల రైతులకు ఎకరాకు యాభై వేల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు కవిత. వెల్ఫేర్ హాస్టళ్లలో జరుగుతోన్న మరణాలు తనను బాధిస్తున్నాయని, గత ఏడాదిన్నర కాలంలో నూట పది మంది పిల్లలు చనిపోయారని కవిత ఆందోళన వ్యక్తం చేశారు. శ్రీవర్షిత అనే అమ్మాయి హాస్టల్లో చనిపోయిన ఘటనపై ఏం జరిగిందో తెలియాలని కవిత అన్నారు. తల్లిదండ్రులు పిల్లలను పంపించాలంటే పరిస్థితులు మారాలని కోరారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఈ విషయాలపైన ఎందుకు మాట్లాడడం లేదని కవిత ప్రశ్నించారు.